గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్ర, శుక్ర, శనులు, దశమంలో కేతువు. కాలం చక్కగా సహకరిస్తోంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని కార్యసిద్ధిని సాధించండి. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించాలి. ఏకాగ్రచిత్తంతో చేసే పనులు శుభ ఫలితాలనిస్తాయి. చేయబోయే కార్యక్రమంలో విజయం ఉంటుంది. అవసరాలకు ధనం అందుతుంది. ధనధాన్యాభివృద్ధి సూచితం. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. చేతిలో ఉన్న ధనాన్ని ఖర్చు చేస్తే రుణ సమస్యలకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆర్థిక అభివృద్ధిని సాధించాలి. మితంగా వ్యవహరించాలి. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. నిరంతర సాధనతో మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉద్యోగంలో కలిసొస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. ఎవరి విషయాల్లోనూ కలగజేసుకోవద్దు. అపార్థాలకు తావలేకుండా శాంతంగా వ్యవహరించండి. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడితే ఒత్తిడిని జయించవచ్చు. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా సరైన నిర్ణయం సకాలంలో తీసుకొని పనిచేస్తే విజయం తథ్యం.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు కుజగ్రహ శ్లోకం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అష్టమ కుజ సంచారం జరుగుతోంది. కుజగ్రహాన్ని దర్శించండి.
ధనుస్సు రాశి వారు ఏ విధానం చేయాలి?
కందులు దానం చేయండి.